కాకినాడ జిల్లా పిఠాపురం స్థానిక సూర్యరాయ విద్యానంద గ్రంథాలయ ప్రాంగణంలోని రాష్ట్రీయ స్వయం సేవక సంఘం ఆర్ఎస్ఎస్ నగర్ శాఖ సత్యరామచంద్రరావు ఆధ్వర్యంలోని అఖండ భారతావనిలో సహస్ర దీపాలంకరణ కార్యక్రమం అటు దేశభక్తి ఇటు దైవభక్తి మిళితం చేస్తూ నిర్వహించారు. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి జ్యోతిర్లింగ ప్రపంచ పంచారామ చార్ధామ్ శక్తిపీఠ క్షేత్రాలకు ప్రతీకలుగా పార్థివ శివలింగాలను ఏర్పాటు చేసి కార్తీక దీపాలను వెలిగింప చూశారు. అనంతరం కార్యనిర్వాహకులు మీడియాతో మాట్లాడుతూ సనాతన ధర్మం, దేవాలయాల పరిరక్షణ బాధ్యత ప్రతి హిందువులపై ఉందని, జనవరి ఐదవ తేదీన విజయవాడలోని హైందవ శంఖారావం అనే బృహత్తర కార్యక్రమం జరగనుందని, ఈ కార్యక్రమంపై దిశానిర్దేశం చేసేందుకు సన్నాహక సమావేశం డిసెంబర్ ఎనిమిదవ తేదీన పిఠాపురంలో జరుగుతుందని, ప్రతి హిందువు ఈ కార్యక్రమంలో పాల్గొని ధర్మరక్షణకు ధర్మరక్షణకు నన్ను నియమించాలని పిలుపునిచ్చారు.
ఇది కర్నూలు జిల్లా కృష్ణానది ఒడ్డున ఉన్న శ్రీశైల పర్వత శిఖరంలో కొలువై ఉన్నాడు మల్లికార్జునుడు. ఈ ప్రదేశాన్ని దక్షిణ కైలాసం అని కూడా రామనాథపురం రామనాథపురం జిల్లాలో రామేశ్వరం, తర్వాత నాగేశ్వర జ్యోతిర్లింగం. మురళి పశ్చిమ బెంగాల్ తీసుకెళ్ళు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
తస్మై నకారాయ నమః శివాయ. దీపాలను వెలిగించండి. ఒక దీపంతో మరి ఒక దీపం వెలిగించాలి. స్వరూపాయ జటాధర మనది మన దేశం అని కావాలలవాటు. అందరూ అందరూ కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు, కానీ ధన్యవాదాలు ఎవరికి చెప్పట్లేదు. ప్రసాదం మాత్రం. అందరికీ నమస్కారం. ఈరోజు పవిత్రమైనటువంటి కార్తీక మాస సందర్భంగా పిఠాపురం సూర్యరాయ గ్రంథాలయంలో అఖండ భారత్ దర్శనంలో జ్యోతిర్లింగాలు మరియు పంచారామాలు మరియు పంచభూత లింగాలు, అష్టాదశ శక్తిపీఠాలు, విప్లవ వీరులు అలాగే మహాపురుషులు ఈ జన్మించినటువంటి వారి యొక్క స్మరణ చేసుకుంటూ ఈరోజు మనం అఖండ భారత్లో దేవ దీపాలంకరణ మన కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి భక్తులందరూ కూడా హృదయపూర్వకంగా ఈ కార్యక్రమంలో శివుడి యొక్క సన్నిధికి శివనామాన్ని తలుచుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారందరికీ ముందుగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనందరికీ కూడా దేవుని మీద చాలా భక్తి ఉంది. హైందవులకి భక్తి ఎక్కువ, కానీ దేవుడికి అన్యాయం జరిగితే రక్షించవలసినటువంటి బాధ్యత మనదే ఉంది. కాబట్టి ప్రతి దా ప్రతి యుగంలోనూ భగవంతుడు రాముడు మానవుడిగా పుట్టి మాత్రమే ఈ ధర్మాన్ని రక్షించాడు. కృష్ణుడు కూడా మానవుడిగా జన్మించే ఈ ధర్మాన్ని రక్షించాడు. కలియుగంలో హిందువులుగా మనందరం జన్మించాం. ఈనాడు మన సనాతన ధర్మానికి చాలా వ్యతిరేకమైనటువంటి భావనతోటి విదేశీ కుట్రలు కూడా జరుగుతున్నాయి. ఎలాగైనా సరే ఈ దేశాన్ని మళ్ళీ నాశనం చేయాలని. కానీ మనకు ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం వారు చాలా చక్కటి యోజనాబద్ధంగా మన దేశం అభివృద్ధి చెందాలి అంటే మన భారతదేశ యొక్క సంస్కృతిని సాంప్రదాయాన్ని కాపాడేటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. ఇది ఒక ప్రభుత్వమే చేస్తుందని మనం అనుకోవడం కాదు. హిందూ ధర్మాన్ని కాపాడవలసిన బాధ్యత మన హిందువులందరి మీద ఉంది.